మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడిలో మృతులైన వారికి సోమవారం స్థానిక షాలెం చర్చిలో నివాళులర్పించారు. జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న అభివృద్ధిని చూడలేక ఉగ్రవాదులు భారతీయులపై దొంగ దెబ్బ తీశారని, 26 మందిని చంపడం హేయమైన చర్య అని మండల పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దాసన్న, సెక్రటరీ డివిఎస్ ప్రసాద్ అన్నారు. ఇలాంటి చర్యలను ఎక్కడ జరిగినా భారతీయులంతా ఖండిస్తూ ఏకతాటిపైకి వచ్చి ఎదుర్కొంటామని అన్నారు. అనంతరం మృతులైన వారికి ఆత్మశాంతి కలగాలని కోరుతూ కొవ్వొత్తులతో నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ కుమార్, మల్లేష్, దేవరాజు, క్రైస్తవ సహోదరులు భాస్కర్, వరప్రసాద్, వేణుగోపాలు, ఇస్సాకు, ప్రభుదాసు తదితర క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు చేసిన దాడిని నిరసిస్తూ అక్కడ మృతి చెందిన 26 మంది భారతీయులకు క్రైస్తవ సమాజం అంతా నివాళులర్పిస్తూ ఈరోజు బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బేతంచెర్లలో ఉన్న పాస్టర్లు మరియు క్రైస్తవులందరం కలిసి ఈ విధంగా వారికి నివాళి అర్పిస్తున్నాం. భారతదేశంలో కాశ్మీర్లో శాంతి భద్రతలను అభివృద్ధిని చూసి పాకిస్తాన్ వారు ఓర్వలేనితనంతో వారు దొంగ దెబ్బ కొట్టి 26 మందిని మృతి చెందడం అనేది చాలా హేయమైన చర్య. ఇటువంటి చర్యలు ఎక్కడ జరిగినా భారతీయులందరూ సమగ్రంగా ఎదుర్కొంటారని ఈ విధంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పాకిస్తాన్ వారు మరి టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ భారతదేశం పైన, కాశ్మీర్ పైన, ముఖ్యంగా అక్కడ ఉన్న ప్రజలపైన వారు ఈ విధంగా కాల్పులు జరపడం అనేది మేము ఎంతో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటిది ఏది జరిగినా భారతదేశంలో ఉన్న వారందరం ఏకమవుతామని, మేమందరం కలిసికట్టుగా ఇటువంటి వాటిని ఎదుర్కొంటామని, ప్రభుత్వానికి అన్ని విధాల ప్రజలందరూ సహకారంగా ఉంటారని ఈ విధంగా ఈ కార్యక్రమం ముఖంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. భారతదేశం ఐక్యంగా ఉంటుంది, లౌకికంగా ఉంటుంది, భారతీయులందరూ ఒక్కటే అని చెప్పడానికి మేమందరం సగర్వంగా మనస్ఫూర్తిగా దీనిని గురించి మేము చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా భారతదేశంలో ఇటువంటివి జరగకుండా ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. అక్కడ మృతి చెందిన వారి పక్షాన అక్కడ చిందించిన రక్తానికి ప్రతి బొట్టుకు భారతదేశ ప్రభుత్వం తిరిగి దానికి జవాబు ఖచ్చితంగా పాకిస్తాన్కి తెలియపరుస్తుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఈ విషయంలో భారత ప్రభుత్వం తీసుకోబోయే ప్రతి చర్య ఖచ్చితంగా పాకిస్తాను వెల చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి ఇటువంటివి జరగకుండా ఉండాలని, అదేవిధంగా దేశం శాంతి భద్రత ఉండాలని మేము ఈరోజు నివాళులర్పిస్తూ మరియు మేము ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నాం.
మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నీ పాదములకు వేలాది స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని అందరినీ ప్రేమిస్తూ ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో శాలయ మందిరంలో నాయన దైవ సేవకులముగా, క్రైస్తవ బిడ్డలముగా మేమందరం కలిసి ఇలాగున ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన కొన్ని దినముల క్రితం నాయన కశ్మీర్లో జరిగినటువంటి మారణకాండను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాము. చనిపోయినటువంటి వారి ఆత్మలకు శాంతి కలుగునట్లుగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ చర్యలకు పాల్పడినటువంటి ఆ దుష్ట శక్తుల ప్రభావములు అణిచివేయండి నాయన. అమాయకులైనటువంటి ప్రాణాలు బలిగొన్నటువంటి నాయన ఆ చీకటి శక్తుల ప్రభావం కూడా తండ్రి మీరు అణిచివేస్తారని నమ్ముచున్నాము. మా దేశానికి భద్రతను అనుగ్రహించండి నాయన. ప్రభువా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీ చిత్తమైతే ఇరు దేశాలను శాంతిపరుస్తారని కూడా నమ్ముచున్నాం తండ్రి. ఎందుకంటే ఎంతో రక్తపాతం జరుగుతుంది, ఎంతో నష్టం జరుగుతుంది ప్రభువా. అలాంటి పరిస్థితి రాకుండా చేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. నీకు స్తోత్రాలు. మా దేశం సస్యశ్యామలముగా ఉండాలి తండ్రి, ఆరోగ్యకరముగా ఉండాలి, మనుషులలో ప్రేమ, సమాధానము, సంతోషములతో ఉండాలి తండ్రి. ఎవరిలో తండ్రి విరోధ భావములు లేకుండా అన్ని కులముల, మతాల, జాతుల వారు తండ్రి ఐకమత్యము కలిగి అన్యోన్యముగా జీవించాలని మేము ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ రోజున ప్రభువా మేమందరం బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ తరపున అయా సేవకులైనటువంటి మేము క్రైస్తవ సమాజంకి వచ్చిన బిడ్డలందరం కలిసి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా మా ప్రార్థన ఆలకిస్తున్నారు నమ్ముచున్నాం తండ్రి. సహాయం చేయండి. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ కృపలో భద్రపరిచి నాయన మా దేశానికి కావాల్సిన రక్షణ, సమాధానము, సంతోషం, నెమ్మదిని, ఐక్యతను కలగచేయమని, అధికారులను, పెద్దలను కంటి దీవించమని నాయన, ప్రధానమంత్రులను తండ్రి, పెద్ద పెద్ద అధికారులందరికీ మంచి జ్ఞానాన్ని, తెలివినిచ్చి ఏ విధంగా నాయన ఈ పరిస్థితుల నుంచి గడ్డన పడాలను ముందుకు పోవాలో వారికి నేర్పించి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.